అంటే సువార్త అందనటువంటి ప్రాంతాలకు వెళ్ళి సువార్త చెప్పి అక్కడ ఆ రాత్రి ఆ దైవజనుల సమక్షంలో ఇలాగ సువార్త కూడికలు బహిరంగంగా ఏర్పాటు చేసి మరి దేవుని పని చేయ చేయడం మా పని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ బాధ్యత మాదొక్క, అంటే దీని వెనకాల నేను ఒక్కనే లేను, కానీ ఒకసారి దీని వెనకాల ఉన్నటువంటి మా టీం అంతటిని మీకు నేను నేను పరిచయం చేస్తాను. పరిచయం చేసిన తర్వాత మరికొన్ని విషయాలు మీకు నేను తెలియజేస్తాను. ఒకసారి మా టీం అందరూ వచ్చి నిలబడాలని కోరుతూ ఉన్నాను. మా టీం అంతా ఒకసారి రావాలి. కనబడుతున్నామండి అందరికీ? హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇది మా టీం. మరి ఈ టీంకి మరి నాయకులు ఎవరు అంటే, అంటే ఈ టీముని ఏర్పాటు చేయడానికి, సువార్త పరిచర్య ఈ రకంగా జరగడానికి దీని వెనకాల నిలబడి మమ్మల్ని అందరినీ మరి ఒకే తాటి మీద నడిపిస్తూ, మరి కష్టమైన నష్టమైన భారమైన మరి ఏదైనా కానీ భరిస్తూ, మరి అవమానాలైనా భరిస్తూ దీని వెనకాల నిలబడి మమ్మల్ని ముందు పెట్టి ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నటువంటిది ఎవరు అంటే మరి అన్నయ్య నాని గారు. ఒకసారి చప్పట్లు కొడదామా? ఆయనకు వచ్చినటువంటి ఆయనకున్నటువంటి దర్శనాన్ని బట్టి దేవుని పని చేయాలి, అయితే అది సువార్త సంగీతము ద్వారా సువార్త పని చేయాలి, పాటల ద్వారా సువార్త ప్రజల్లోనికి వెళ్ళాలి అనే ఆలోచనతో మరి అన్నయ్య దీనిని ప్రారంభించారు. మరి అన్నయ్య యొక్క నాయకత్వంలో ఈ యొక్క కార్యక్రమము ముందుకి కొనసాగించబడుతుంది. దీనికి కర్త కర్మ క్రియ అన్నీ కూడా మరి అన్నయ్యే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఇక్కడ ఉన్నటువంటి వారు ఒక్కొక్కరు కూడా మరి అన్నయ్య పేరు సురేష్. మరి అన్నయ్య సౌండ్ ఉంది. అన్నయ్య మరి ఎక్కడ మీటింగ్ అయినా అన్నయ్య తన ఎక్విప్మెంట్ అంతటితో వచ్చి చక్కగా సౌండ్ వేసి మరి ఈ సువార్త పరిచర్యకు సహకరిస్తూ ఉంటారు. అన్నయ్య కూడా మరి చాలా బిజీ అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమం కోసం అని అన్నయ్య కూడా రావడం జరిగింది. మరి అన్నయ్య సౌండ్ ఆపరేటర్. మరి ఎక్కడ మా సువార్త పరిచర్య జరిగినా సౌండ్ అంతా మరి అన్నయ్య చూసుకుంటారు. అన్నయ్య పేరు సురేష్. రెండవదిగా మరి మన మధ్యలో ఉన్నటువంటి అన్నయ్య పేరు రాజేష్ గారు, రాజేష్ ఇమాన్యుయల్. అన్నయ్య దైవజనులు. అన్నయ్య దైవజనులు అంతేకాదు మరి ఈ ఈ ప్యాడ్స్ కొట్టడంలో అన్నయ్య అంతర్జాతీయంగా అంటే దుబాయ్ ఆయా రాష్ట్ర ఆయా దేశాలు వెళ్ళి మరి అక్కడ సంగీత పరిచర్య చేసి వచ్చినటువంటి దైవజనులు. మరి అన్నయ్య అన్నయ్యని బట్టి కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాము. మరి అన్నయ్య నాని గారు ఈ యొక్క Sound of Gospel టీంకి నాయకులుగా ఉన్నారు, దీనిని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అన్నయ్య కూడా దైవజనులు, అదే రీతిగా అన్నయ్య కూడా ప్యాడ్స్ ప్లేయర్, అదే రీతిగా ఫోటో అవి కూడా అన్ని మరి అది చేస్తూ ఉంటారు. అందును బట్టి కూడా సంతోషిస్తూ ఉన్నాము. మరి నాలుగవదిగా మరి సహోదరుడు వివేక్, ఆయన కూడా మరి సువార్త పరిచర్యలో పనిచేస్తూ ఉన్నారు. మరి ఆయన బ్యాంకులో చేస్తూ ఉంటారు. బ్యాంకులో మరి లోన్స్ అవి ఇప్పిస్తూ ఉంటారు కదా, ఆ పని చేస్తూ ఉంటారు. మరి తమ్ముడు పేరు పండు. మరి తమ్ముడు ఆటో నడుపుతూ ఉంటాడు. తమ్ముడు పేరు, ఆయన పేరు కూడా పండువే. ఆయన కూడా మరి ఏదో ఒక పనికి వెళుతూ ఉంటారు. ఈయన పేరు విజయ్. ఆయన మా టీంలో తబలా ప్లేయర్ అంటే ఆయన చక్కగా తబలా వాయిస్తూ ఉంటారు. మరి ఆ వాడి పేరు కూడా మరి బాబీ, ఆయన ఎలక్ట్రీషియన్. అదే రీతిగా మరి ఆ వాయిద్యాలు కూడా వాయిస్తూ ఉంటారు. మరి ఇక్కడ ఫోటోలు తీస్తున్నటువంటివి మరి తమ్ముడి పేరు కూడా మరి అతని పేరు సుశాంత్. మరి చక్కగా ఈ యొక్క ఫొటోస్ కానీ లేకపోతే ఈ ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి పనులన్నీ కూడా మరి ఆయన చూసుకుంటూ ఉంటారు. నేను ఒక మాట చెప్తాను. సాధారణంగా ఈ ఫొటోస్, ఈ బ్యానర్ ఇదంతా చూసేటప్పటికి చాలా మందికి అనిపించేది ఏంటి అంటే, ఆహా ఇక్కడ ప్రార్థన పెట్టి ఈ ఫొటోస్ అన్నీ చూపించుకొని వాళ్ళు బయట నుంచి ఏవో తెచ్చుకుంటారు అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే చాలా మందికి తెలియక. కానీ దీంట్లో పూర్తిగా మే మేమందరం కూడా కష్టపడినటువంటి మాకు తోచినటువంటి రూపాయలు అంటే మేము ఎంతో కొంత వేసుకొని మరి ఈ సంగీత పరిచర్యను ముందుకు తీసుకుని వెళుతూ ఉన్నాము. దీనికి దీనికి ఎవరికో చూపించి డబ్బులు సంపాదించుకుందాం, లేకపోతే ఎవరికో చూపించి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నది అన్న ఏమీ లేదు. అందరిది ఒకే ఆలోచన, ఒకే ఉద్దేశము, దేవుని పని చేయాలి, సువార్త ప్రకటించబడాలి. అదే ఉద్దేశంతో మరి యొక్క సువార్త సంగీత ధ్వని అనేటువంటి ఈ టీం పనిచేస్తూ ఉంది. మా వెనకాల ఇంకా నలభై మంది దాకా ఉన్నారు. మా వెనకాలండి మమ్మల్ని నడిపించేటువంటి పెద్దలు మరి అన్న యొక్క తండ్రి గారు మరి బిషప్ సామ్యూయల్ రాజు గారు, మరి అయ్యగారు మా వెనకాలండి సలహాలు ఇచ్చి నడిపిస్తూ ఉంటారు. అదే రీతిగా దైవజనులు కిషోర్ కుమార్ గారు, ఆయన కూడా మా వెనకాలండి నడిపిస్తూ ఉంటారు. మరి మా టీం అంతటికి ప్రెసిడెంట్గా ఉంటూ ఉన్నటువంటి అనిల్ కుమార్ గారు, మరి ఆయన కూడా మా వెనకాలండి నడిపిస్తూ ఉంటారు. వీళ్ళు పెద్దలుగా ఉండి మరి సలహాలతో మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. టీములో పనిచేసే వారందరూ కూడా ఎవరి కష్టార్జితంలో నుంచి వారు తీసినటువంటి ధనముతో ఈ యొక్క కార్యక్రమాల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. మేము దేవుని పని చేస్తూ ఉన్నాము, దేవుని కోసమే ముందుకు నడుస్తూ ఉన్నాము. ఇది మా టీం. దేవునికి స్తోత్రం చెప్తారా ఒకసారి? హల్లెలూయా. ఒకసారి అందరూ లేచి నిలబడదాం. ఈ సమయంలో అందరము కలిసి దేవుని నామమును స్తుతించుకుందాం. అందరం కలిసి దేవుని నామమును స్తుతించుకుందాం.
అందరం కూడా కొద్ది నిమిషాలు రెండు చేతులు ఆకాశం ముందు ఎత్తి కళ్ళు మూసుకొని దేవుని నామమును స్తుతిస్తూ ఆరాధిస్తూ సిద్ధపడదాము వాక్యములోనికి.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రము, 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 స్తోత్రము,
హల్లెలూయా,
ఈ రాత్రి మనం ఇలా కూడుకున్నామంటే ఆయన
స్తోత్రము.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
కృపే, ఆయన కృప మాత్రమే అంటాను. ఇది కేవలం మనుషుల వల్ల జరిగింది కార్యం కాదు, ఇది ఆయన వల్ల జరిగిన కార్యం.
స్తోత్రం, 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 స్తోత్రం,
అంటాను. ఒక్కసారి రెండు చేతులు మీరు పైకెత్తి, ఇక్కడ ఉన్న మేమెవరో మీకు తెలియదు, మీరెవరో మాకు తెలియదు, ఇది కేవలం యేసయ్య ప్రేమ మాత్రమే, యేసయ్య ప్రేమ మాత్రమే మన మధ్యన ఉన్నది.
స్తోత్రం, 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 స్తోత్రం,
అంటాను. ఒక్కసారి నువ్వుంటే నాకు చాలు యేసయ్య, యేసయ్యా నువ్వుంటే నాకు చాలు యేసయ్యా. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులైనా నువ్వుంటే నాకు చాలు, నువ్వుంటే నాకు చాలు
స్తోత్రం,
హల్లెలూయా, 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 హల్లెలూయా.
అని మాట చెప్పగలరా? నువ్వుంటే నాకు చాలు యేసయ్యా. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా నువ్వుంటే నాకు చాలు యేసయ్యా.
స్తోత్రము, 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 స్తోత్రం.
స్తోత్రం,
అయ్యా, మనుషులను విడిచిపెట్టచ్చు,
హల్లెలూయా, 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 హల్లెలూయా,
స్తోత్రం,
బంధువులను విడిచిపెట్టచ్చు, అయ్యా నా బలములను విడిచిపెట్టచ్చు, కానీ నీ ఆత్మ నాతో ఉంటే చాలు, నీ ఆత్మ నాతో ఉంటే చాలు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం.
అంటాను, నువ్వుంటే నాకు చాలు,
నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే
నీ వెంటే
నేను ఉంటానేసయ్యా, నీ
నేను
నీవు.
ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. అందరం కలిసి పాడదాం. టే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా.
నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
ఎన్ని బాధలు ఉన్నను, ఇబ్బందులెదురైనను,
అవును, అర్థం.
ఎంత కష్టము వచ్చినా నిష్ఠూరమైనను, ఎన్ని బాధలు
ఉన్నను
ఇబ్బందులెదురైనను,
ప్రైజ్ లార్డ్. ఆమేన్. స్తోత్రం.
ఎంత కష్టము
వచ్చినా
నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
నీ మాట చాలయ్యా, నీ చూపు పాడాలి. అందరూ. ఆమేన్.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా.
ఆయన ఉంటే చాలు మనందరికీ కూడా. నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
బ్రతుకునావా పగిలినా, బ్రతుకునావా పగిలినా, కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అనగారినా, బ్రతుకునావా పగిలినా, కడలి పాలైనను,
అవును ప్రభా, మా జీవితంలో కడలి పాలైపోయి
అలలు ముంచి వేసిన.
అనగా
రెండు చేతులు పైకి చెప్దాం.
ఇక నీవుంటే నాకు చాలేసయ్యా.
రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిస్తాం, దేవుని ఆరాధిద్దాం.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ
ఆయన దేవదూతల కాపుదల మనందరికీ
పాడదాం పాడదాం.
చాలయ్యా.
స్తోత్రం.
నీ మాట
నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
పాడాలి.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
మాటతో మహత్యాలు చేసే దేవుడు ఆయన నమ్మి విశ్వసించాలి మనందరం కూడా.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
ఆయన చూపు ఉంటే చాలు.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
చప్పట్లు కొడుతూ స్తుతిద్దాం, దేవుని ఆరాధిద్దాం.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా.
మరొక్కసారి బ్రతుకునావా పగిలినా కడలి పాలైనను,
అవును యేసయ్యా, రాజ్యం ప్రైజ్ the lord.
అలలు ముంచి వేసిన ఆశలు అనగారినా. రెండు చేతులు ఒకసారి ఎత్తి. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. మరొకసారి పాడదామా? నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీవుంటే నాకు, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను.
నిజమే, మనందరూ విడిచిపెడతాం, ఆయన తప్ప నీవే
హృదయపూర్వకంగా చెప్తాం ఆ మాట మరొకసారి. నీ ఉంటే నాకు చాలు
యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు పైకి, రెండు చేతులు పైకి. ఎవరు ఉన్నా లేకపోయినా, నీతో ఎవరు వచ్చినా రాకపోయినా, నిన్ను విడువని ఎడబాయని దేవుడు ఈరోజు నువ్వు నమ్ముకున్నటువంటి దేవుడు ఆయన.
హల్లెలూయా, స్తోత్రం.
ఆస్తులు పోయినా, అంతస్తులు పోయినా, స్నేహితులు వదిలేసిన, బంధువులందరూ వదిలేసిన, ఒంటరి పోరాటం అయిపోయినా గాని దావీదు ఆయనను ఆరాధించినప్పుడు ఒక్కడిని పదివేలగా మార్చిన దేవుడు ఆయన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ఈ రాత్రిని పోరాటం ఏదైనా ఆయనను ఆరాధిస్తూ ఉండగా
స్తోత్రం.
గొప్ప బలము, గొప్ప విజయము దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. అహమును అణచి అధికారులను అదలము చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏ చెప్దాం, ఈ మాట చెప్దాం. అసాధ్యమై ఈరోజు ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. అసాధ్యమైనది
ఏమున్నది?
యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. పాడదామా? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా
ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా
పాడదాం, అందరూ కూడా పాడదాం. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన. ఈ రాత్రి ఏ కష్టముతో ఉన్నావో నాకు తెలియదు, కానీ నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల తన ప్రజలను కాపాడడానికి రాజుల శాసనమును మార్చిన దేవుడు ఆయన.
ఆరాధన, స్తుతి ఆరాధన.
నీవే అహమును అణచి, అహమును అణచి అధికారులను అదలము చేసిన నీకు, అదమును అణచి అధికారులను అదలము చేసిన నీకు. రెండు చేతులు ఎత్తి చెప్తాం, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది. ఆయన పరిస్థితులను మార్చగలిగిన దేవుడు, కష్టాలను తీర్చగలిగిన దేవుడు ఆయన. ఆయనను నమ్ముకున్న వారిని ఎన్నడూ విడిచిపెట్టలేదు. రాజుల ఆజ్ఞ మార్చడు. అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది. చప్పట్లు కొడుతూ నీ జీవితములో సాధ్యము కాని పనులు మార్చే దేవుడు ఆయన. ఆగిపోయిన పనులు మార్చే దేవుడు. సాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది.
నీవే కదా ఆరాధన,
కదా నా నీవే కదా నా ఆరాధన.
ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన.
పాడదాం, అందరూ కూడా పాడదాం. చప్పట్లు కొడుతూ స్తుతిద్దాం. స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.
అహమును అణచి అధికారులను అదలము చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? ఏ పరిస్థితి అయితే ఆగిపోయిందో, నీ జీవితంలో ఏ పరిస్థితి అయితే నిలిచిపోయిందో, ఏ కష్టము చేత కొట్టుమిట్టాడుతూ ఉన్నావో, ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వాక్య పరిచర్య కోసం దైవజనులు అంకుల్ గారు వచ్చి మా టీం కోసం, వాక్యం కోసం ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాము.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రభువా, దయగలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. మీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. యూదా గోత్రపు సింహమా, నీకు స్తోత్రాలు. నిన్ను స్తుతించే కృప అనుగ్రహించారు. దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. గొప్ప దేవానికి వందనాలు, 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 వందనాలు. Sound of Gospel team నాయనా, నీ బిడ్డలు, నీ నీ దాసులు, నీ సేవకులు ప్రభువా. ఇదిగో నాయన నానిబాబు గారు, అలానే తండ్రి వారి టీం అంతా, వారి బృందము, లాల్ అలానే తండ్రి ఆయన తండ్రి ఉన్న బృందం అంతటిని బట్టి మీకు స్తోత్రాలు.
ఇంతవరకు పాడి నిన్ను స్తుతించి, నిన్ను ఘనపరిచి, నిన్ను ఆరాధించి ప్రభువా నిన్ను స్తుతించే కృప వారితో పాటు మాకు అనుగ్రహించారు. స్తోత్రాలు. ఈ టీం అంతటిని మీరు ఆశీర్వదించి ఇంకా బహు బలముగా, ఇంకా నీ మహిమార్థమై, అనేక ఆత్మల రక్షణార్థమై ఓ నాయనా తండ్రి టీముని మీరు ఆశీర్వదించి నీ కృపతో నింపండి. నాయనా నీకు వందనాలు. నీ సన్నిధి ఈ రాత్రి మా మధ్య ఉంచినందుకు స్తోత్రాలు. తిరిగి నాయన నీ దాసుడు నిలబడి నాయన నీ పక్షంగా నిలబడిన ఉంటుండగా నీ దాసునిలో నుంచి మీరు మాట్లాడండి. ఇక్కడున్న మా అందరితో మీరు మాట్లాడండి. ఈ రాత్రి ఏ మాట మీరు మాకు నాయన తండ్రి తెలియజేస్తారో, ఏ వర్తమానము నాయన తండ్రి మీరు మాకు ఇస్తారో ఆ వర్తమానంతో మేము ముందుకు వెళ్ళడానికి నీ కృప దయచేయండి. నీ దాసుని నీ ఆత్మతో నింపండి. ఏడంతల ఆత్మాభిషేకము దయచేయండి. పరిశుద్ధాత్మ నాయన నడిపింపుతో నింపండి. ఓ తండ్రి నీకు స్తోత్రాలు. కృప చూపించండి. నీ దాసుల్లో నుంచి మీరు కనిపించండి. మీరే మహిమ పొందండి. దైవానికి స్తోత్రాలు. కుడి వచ్చిన సంఘ బిడ్డలందరినీ బలపరచండి. వినగలిగే చెవులు, గ్రహించే హృదయము, లోబడే ఆత్మ దయచేయండి. మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసయ్య అతి ఉన్నతమైన నామమున ఈ స్తుతి ఆరాధన నా ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్యకే సమర్పించుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you.